ప్రధాని నరేంద్ర మోదీ దార్శనికత నాయకత్వంలో జీఎస్టీ 2.0 తక్కువ రేట్లకు నిత్యావసరాలను అందుబాటులో ఉంచుతుందని మంత్రి Nara Lokesh ట్వీట్ చేశారు. ఇప్పుడు ప్రతి ఇంటికి నిజమైన జీఎస్టీ బచత్ ఉత్సవ్ వచ్చిందన్నారు. ఈ సంస్కరణలు పెట్టుబడిని వేగవంతం చేస్తాయని మంత్రి లోకేష్ తెలిపారు. స్థానిక తయారీదారులకు శక్తినిస్తాయని, భారతదేశ వృద్ధి ప్రణాళికకి ఇంధనంగా ఉంటాయని ఎక్స్ వేదికగా మంత్రి Nara Lokesh అభిప్రాయపడ్డారు. ప్రధాని మోదీ దార్శనిక నాయకత్వంలో జీఎస్టీ 2.0 తక్కువ రేట్లకు నిత్యావసరాలను అందుబాటులో ఉంచుతుందని మంత్రి Nara Lokesh ట్వీట్ చేశారు. ఇప్పుడు ప్రతి ఇంటికి నిజమైన జీఎస్టీ బచత్ ఉత్సవ్ వచ్చిందన్నారు. ఈ సంస్కరణలు పెట్టుబడిని వేగవంతం చేస్తాయని మంత్రి Nara Lokesh తెలిపారు. స్థానిక తయారీదారులకు శక్తినిస్తాయని, భారతదేశ వృద్ధి ప్రయాణానికి ఇంధనంగా ఉంటాయని ఎక్స్ వేదికగా మంత్రి Nara Lokesh అభిప్రాయపడ్డారు.